తూర్పింటి సీతాపతి ఉన్నాడు చూడు, వాళ్ళ అమ్మగారు ఎప్పుడు విజయవాడ నుంచి వచ్చినా కమ్మంగా ఈ రవ్వ పొంగడాలు చేస్తారండి. మన ఇంట్లో కూడా వర్షం పడుతుందిగా, ఉప్మా రవ్వ తీసుకొని పురుగు గట్రా లేకుండా క్వాలిటీ తీసుకోండి. దాంట్లో ఉప్మా రవ్వలోకి చూడండి ఎంత బాగుందో. పెరుగు అయితే ఫ్రిడ్జ్లో అలా పడి ఉంటుంది కదా, ఆ పెరుగును కూడా తీసుకొని దాంట్లోకి యాడ్ చేసుకోండి. ఈ దీనికి ఎక్కువ వాటర్ వేయకుంటుందో వేయకూడదండోయ్, కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ నైస్గా కలుపుకోవాలా. నైస్గా కలుపుకుంటే కమ్మంగా ఉంటుంది. ఉప్పు వేసుకొని అలా కలిపి పెట్టి ఒక పక్కన పడేయండి ఒక పది నిమిషాలు. కొంతమంది ఈనో కూడా వాడతారండి. అలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు కదా, అందుకోసమే బామ్మగారు ఎట్ట చెప్పారో అలాగే చేయటం నాకు ఇష్టము. అందుకోసం దీంట్లోకి ఆనియను, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా అయితే కటిక్ కారప్పొడి ఉంటుందా మధు స్టైల్లో, ఆ కటిక్ కారప్పొడి కూడా యాడ్ చేశారంటే కమ్మంగా ఉంటుంది. వన్ బై వన్ యాడ్ చేసుకొని కొంచెం సోడా ఉప్పు వేయండి, ఎందుకంటే కొంచెం పొంగడాలు పొంగాలి కదా, అందుకోసం ఇవన్నీ యాడ్ చేసుకొని వన్ బై వన్ కూరగాయలు గట్రా అవన్నీ వేసుకున్నారంటే ఉట్టి కూరగాయలు తిన్నాడు ఊతప్పుని తిన్నట్టు ఉంటుంది కానీ రవ్వ పొంగడాలు తిన్నట్టు ఉండదు. బొంబాయి రవ్వ ఉత్తికే గట్టి పడిపోతుంటుంది. మధ్య మధ్యలో దానికి నీళ్ళు యాడ్ చేసుకుంటుండాల. బొంబాయి రవ్వ అంటే అదే కదండి, మన గోధుమతో తయారు చేసిన రవ్వ కదా. ఇప్పుడైతే మన గుంట పొంగడాల పెనుని తీసుకొని నీళ్ళట జల్లండి. హీట్ ఎక్కిందా లేదా చూసుకున్న తర్వాత నైస్గా నూనెతో దాన్ని తడపండి. ఇది దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండో, ఈ మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే పెనానికి అంటుకోబోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కదా. ఇందాక మనం కలిపిన పిండి చూడండి ఎంత అందంగా పులిసిందో. కొంతమంది ఈనో వాడతారు, ఈనోలు గీనోలు నాకు నచ్చవండి. దీ ఇప్పుడు పెనం మీద అయితే నైస్గా సుతమారంగా దూరంగా నుంచే వేయండి, లేకపోతే ఆ చిటకలు వచ్చి చేతి మీద పడతాయిగా. అలా సుతమారంగా వేసుకొని దా గుంటపులి బంగారాల మీద మూత ఉంటుంది చూడండి, అది పెట్టేసుకోండి. సిమ్లోనే చేసుకోవాలి, హైలో పెడితే అది రవ్వ కాబట్టి ఎక్కువగా ఏగేదానికి ఛాన్స్ ఉంటుంది. ఎట్లాగంటే వరం వరం తిన్నట్టుంటుంది. రవ్వ పొంగడాలు తినాలంటే స్మూత్గానే ఉంటేనే కమ్మగా ఉంటాయి. అలా అయిన తర్వాత మధ్య మధ్యలో ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇంకో విషయం చెప్పేదే, పొంగడాలు ఇలా అయిన తర్వాత మీరు తిరగ తిప్పాల్సిన అవసరం లేదండోయ్, అలా తీసి మన ప్లేట్లో వేసుకోవటమే, అదేలేండోయ్ వడ్డించుకోవటమే. ఇలాగా నేనైతే ఒకసారి తిప్పేలే, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉన్నిందని చెప్పి ఆపేసి తిప్పానులే. ఇలా మన పొంగడాలు చూడండి ఎంత కమ్మంగా ఉన్నాయో, మీరు తిప్పాల్సిన అవసరం లేదు. ఇంకో విషయం ఏంటంటే పిండి కలిపే లాస్ట్లో కొంచెం షుగర్ యాడ్ చేయండి, క్రిస్పీ కలర్లో ఉంటుంది. ఈ కుండ ఎప్పుడు వచ్చిందో కానీ మా ఇప్పుడు చల్ల చల్ల కాలంలో వేడి వేడిగా పొంగడాలు తీసుకొని తినండి. సుతమారంగా పెనుము నుంచి తీసేటప్పుడు తీసుకోండి. పొంగడాలు అయితే అదిరిపోయినాయి కదా. పిల్లకాయలకి ఉప్మా రవ్వ అని చెప్పబాకండి, ఎందుకంటే తినరు.
మా ఊళ్ళదే అని పొంగడాలే అని చెప్పాలి. అప్పుడప్పుడు ఇలాంటివి చెప్తూ ఉంటేనే కదా పిల్లకాయలకి మంచి క్యాలరీస్ యాడ్ అవుతాయా, ఏమంటారు? మంచి వంటతో మళ్ళీ కలుస్తానండోయ్.